అంత కంగారు పడు ఏం లేదుట వెంటనయ ఓ నాన్న తిట్టారనా ఆయన కోపం ఎంతలే అన్నయ్యా అది కాదురా అన్నయ్యా నీకు ఇష్టం లేదు నువ్వు రాయలేదు దాని గురించి మర్చిపో రా మొంచదు కొంచెం తిండు రా అన్నయ్యా సారీరా ప్లీజ్ రా ఇంకెప్పుడు తిట్టనే సారీరా ప్లీజ్ ఓకే అసలు పొద్దు నువ్వు నాకు ఎదురు రాకపోవడం వల్లేరా నాకు ఇన్ని కష్టాలు నువ్వు ఎదురొచ్చిన ప్రతిసారి నేను సక్సెస్ అయ్యాను రా ఇవాళ ఇలా ఇలా ఊరుకోనయ్యా ఊరుకో పోన్లే అన్నయ్య బాధపడుకో ప్రతిసారినిచ్చి ప్రతిసారి నేనే ఎదురొస్తాను ఏ అన్నం తినకుండా ఈ ఏంట్రా మీ నాన్న నీ మీద కోప్పడితే నువ్వు అన్నం మీద కోప్పడతావా అయినా నువ్వు తినకుండా అది ఎప్పుడైనా తినిందా చెప్పు ఇందా నాకు అన్నయ్య పెట్టింది పెద్ద ముద్ద కావాలి పెడతానే అమ్మా చిన్నప్పటి నుంచి వదిలి ఒక్క రోజు కూడా నేను ఎక్కడికి వెళ్ళలేదు కదమ్మా అవును వెళ్ళలేదు ఇప్పుడు అవన్నీ ఎందుకు రా అమ్మా మీరుంటే మీరుంటే చాలా ఇష్టం అమ్మా అది ఇప్పుడు కాదని ఎవరన్నా మీ నాన్నగారి కోపం పోయే ప్లాన్ నేను చెప్పాను రేపు నీ పుట్టిన రోజు కదా పొద్దున్నే వెళ్ళి బలవంతంగా చేతులు అక్షంతలు పెట్టి దీవించమను మీ నాన్నకి కొడుక్కన్నా పట్టుదల ఎక్కువేం కాదలే మాట్లాడి తీరుతారు సరేనా ఏం లేదురా వర్షం వచ్చేలా ఉందిగా ఆ ముగ్గు చిరిగిపోతుందని అన్నయ్య వర్షం వస్తుందని భయపడి ముగ్గేసుకోవడం మానేస్తావా ఈ ఉరుములు మెరుపులు నాన్న కోపం లాంటివి వర్షం వస్తే ఉరుములు మెరుపులు తగ్గిపోయి ప్రశాంతత వస్తుంది అప్పుడు హ్యాపీగా బర్త్డే సెలబ్రేట్ చేసుకోవచ్చు అవును హ్యాపీ బర్త్డే నాన్న నువ్వరేళ్ళు చల్లగా ఉండాలి పుట్టినరోజు నాడు అక్కన్నీ లేట్రా చక్కగా నవ్వుతూ ఉండాలి

నేను ఎంట్రెన్స్ ఆగిపోవడం నాతో మాట్లాడద్దు చెప్పాను కదా నన్ను విసిగించు నాన్న నేను చెప్పేది వినండి నాన్న నేను ఎంట్రెన్స్ ఆగిపోవడం కంటే ఇంకో పెద్ద తప్పు చేశాను ఏం చేశావు అది అది నేను హత్య చేశాను నాన్న ఏమిటి నాన్న చెప్పేది అవును నాన్న నేను హత్య చేశాను నాన్న ఒక అమ్మాయిని కొంతమంది పాల్చేయడానికి ప్రయత్నిస్తుంటే ఆ అమ్మాయిని కాపాడే ప్రయత్నంలో పొరపాటునొకటి చంపిస్తాను ఇది అబద్ధం అబద్ధం అయితే బాగుందమ్మా ఇది నేను కావాలని చేయలేదమ్మా ఆ విషయంలో ఆ విషయం లేదనుకోకుంటే చేశానమ్మా అమ్మా

నువ్వు పుట్టినరోజు కాదురా నువ్వు నా హత్య చేసిన నువ్వు చచ్చిపోయిన వాడికి ఒక లాయర్ గా చూడాలనుకున్నానే కానీ ఇలా దోషిగా కాదురా నలుగురు నోట ఒక లాయర్ తండ్రిగా పిలవబడాలనుకున్నానే కానీ ఇలా ఒక అంతకుడు తండ్రిగా కాదరాండి లక్షల మంది పోలీసులు వేలాది పోలీస్ స్టేషన్లు ఉన్నది ఎందుకే చట్టాన్ని ప్రజల్ని కదా దేశంలో రోజు ఎక్కడో అక్కడ హత్యలు మానభంగాలు జరుగుతుంటాయి వాళ్ళందరినీ వీడే రక్షిస్తాడా నీ చెల్లెల్ని చూడరా దీన్ని చేసుకోవడానికి రేపు ఎవరైనా వస్తే నువ్వు చేసిన ఘనకార్యానికి ఉమ్మేసి పెడతాను నీ చెల్లెలుగా పుట్టినందుకు దానికి చాలా మంచి గిఫ్ట్ ఇచ్చావరా పెళ్లి కాకపోయినా పర్వాలేదు అన్నయ్య రక్షించండి అన్న రక్షించడానికి నీ అన్నయ్య చేసింది మామూలు పని కాదమ్మా హత్య చేశాడు ఇంకా అలా చూస్తూ నిలబడ్డా మీరా ఈ ఇంటికి ఒక పరువు వేయించింది నిన్ను పోలీసులో చేయించకపోతుంటే అది కాస్త వీధిని పడుతుంది నిన్ను కన్న పాపాన్ని ఆ ఘోరాన్ని మా కళ్ళతో చూడలేవురా వెళ్ళి పోలీసులో మా గురించి ఎవరైనా అడిగింది తల్లి తండ్రి చచ్చిపోయిన అనాధన చెప్పండి మళ్ళీ నీ మొహం మాకు చూపించు నాన్న నేను మీరు చెప్పినట్టే నాన్న కానీ నన్ను మళ్ళీ ఇంటికి రావద్దని మాత్రం అన్నతున్నా మీ అందరినీ చూడకుండా నేను ఉండలేను నాన్న నాన్న నాకంత పెద్ద శిక్ష విధించొద్దు నాన్న నాన్న నానా

కానీ నువ్వు చేసిన నేరాన్ని నిజాయితీగా ఒప్పుకున్నావు ఐ అప్రిషియేట్ దా మనం వెళ్ళే అమ్మాయి దగ్గర స్టేట్మెంట్ తీసుకుందాం జీప్తి నువ్వు హత్య చేసింది అమ్మాయిని రక్షించడానికి అన్నావు కాబట్టి నీకు శిక్ష తగ్గే అవకాశం కూడా ఉంది ఆ పైన నీ అదృష్టం మీరు చెప్పేది మా అమ్మాయిని రక్షించబోయిత్యం ఏమిటి అసలు బయటికి వెళ్ళలేదు సార్ అది ఎవరో రౌడీలు మీ అమ్మాయిని పాడు చేయబోతుంటే ఇతని వెళ్ళి రక్షించానని చెప్తున్నాడు రోడ్డు మీద ఎవరో ఏవో మాటలు చెప్తే ఇంటికి వచ్చి అడగడం ఏమిటండి ఈ విషయం తెలిసి నలుగురు మా పరువేం కావాలి ఏంటి ఈ గొడవ అంతా ఎందుకు సార్ ఒకసారి మీ అమ్మాయిని పిలిస్తే విషయం ఏంటో తెలిసిపోతుంది సరే లలిత ఏమిటమ్మా లలిత ఇతని నీ గురించి ఏమిటోటో మాట్లాడుతున్నా ఉండండి సార్ ఏమ్మా ఇతను నీకు తెలుసా దాని చోట ఇదే ఫస్ట్ టైం సర్ సర్ లే చెప్ సర్ అదేంటండి నిన్న మిమ్మల్ని రౌడీలో అలర్ట్ చేస్తుంటే నేనే కదండి వచ్చి రక్షించింది అప్పుడే కదండి మళ్ళీ చంపేసింది ప్లీజ్ నిజం చెప్పండి ప్లీజ్ నేను నిజమే చెప్తున్నాను ఆ సర్ లే సర్ ఆ అమ్మాయి వద్ద చెప్తాను సార్ ఎవండి నిజం చెప్పండి ప్లీజ్ ఎరా పోలీస్ అంటే నీ కాటలు కాదు లే చెప్ సర్ ప్లేస్ కావాలని చేసిన హత్యని కప్పిపుచ్చుకోవడానికి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి పూలు చేస్తాను అనవసరంగా మంచివాడు అనుకుని నీకు సర్టిఫికెట్ ఇచ్చాను కదా నడు ఆదిత్య అనబడే ఈ ముద్దాయి శేఖర్ ను ఉద్దేశపూర్వకంగానే హత్య చేశాడని కోర్టు నమ్ముతూ ఐపీసీ సెక్షన్ త్రీ నాట్ టూ ప్రకారం ముద్దాయికి యావజ్జీవ కారాగార శిక్ష విధించడమైనది నన్ను హైదరాబాద్ జైల్ నుంచి వైజాగ్ జైలు కి మార్చారు ఎంతో ఇష్టమైన నా ఫ్యామిలీకి దూరం అయ్యాను మా నాన్నగారి కొడుకు ప్రకారం లాయర్ నైతే మళ్ళీ మా ఫ్యామిలీకి దగ్గర అవుతానేమో అనిపించి ఎంత కష్టమైన లా చదవాలనుకున్నాను ఎస్ ఐ విల్ బికమ్ లాయర్ ఇక్కడ జైల్ సూపరింటెండెంట్ చాలా మంచి వ్యక్తి నేను లా చదువుకుంటానంటే ముందు ఒప్పుకోలేదు కానీ నా పట్టుదల చూసి రోజు కాలేజీకి వెళ్ళి చదువుకోవటానికి కొన్ని కండిషన్స్ మీద స్పెషల్ పర్మిషన్ ఇప్పించారు అందుకే నేను బయట ఏమి తినేవాడిని కాదు సాయంత్రం ఆరయోసరికల్లా జైలు వెళ్ళిపోయేవాడిని అలా సూపరింటెండెంట్ గారి సహకారంతో ఒక ఖైదీనే ఉండి కూడా ఈ కాలేజీలో చేరి లా చదువుతున్నాను నేను మీలా అమ్మ చేతి కమ్మని వంట తినటం లేదు సంతోషం వచ్చినా బాధ కలిగినా మీలా అయిన వాళ్ళతో పంచుకునే అదృష్టం కూడా నాకు లేదు మీలా తండ్రులు సంపాదించిన ఆస్తులతో చదువుకోవడం లేదు మీకున్న ఏ ఒక్క అవకాశం కానీ అదృష్టం కానీ నాకు లేవు అయినా నేను ఎందుకు ఇంత కష్టపడి చదువుకుంటున్నాను మీకు తెలుసా లాయర్గా చూడాలన్నా నా తండ్రి ఆశ నెరవేర్చడం కోసం మీ తల్లిదండ్రులు మీకు కావలసినవన్నీ ఇస్తున్నారు మీరేం చేస్తున్నారు ఏ చదువు కోసం అయితే కాలేజ్కి వస్తున్నారు